మీకు తెలుసా, ఆదివారం పవిత్ర రోజు. ఆదివారం నాడు ఏం చేయకూడదో చెప్పిన శాస్త్రాలు. మాంసం తినడం, మద్యం తాగడం, స్త్రీతో సాంగత్యం, క్షవరం చేసుకోవడం, తలకు నూనె పెట్టుకోవడం లాంటివి ఆదివారం నాడు నిషేధించారు. కానీ ఈ పనులన్నీ మనం ఆదివారమే చేస్తున్నాము. ఈ కర్మలు చేసిన వాడు జన్మ జన్మలకు దరిద్రుడు అవుతాడు అని నొక్కి చెప్పారు మన పెద్దలు. దారిద్ర్యం అంటే డబ్బులు లేకపోవడం ఒకటే కాదు, కుటుంబ సౌఖ్యం లేకపోవడం, అనారోగ్యం కూడా. ఆదివారం సూర్యుడు జన్మించిన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు తాగుబోతులు, తిండిబోతులకు ఇష్టమైన రోజు అయ్యింది. మన సనాతన కర్మంలో పురాణ ఇతిహాసాల్లో ఏ రోజుకి ఇవ్వని ప్రాధాన్యత ఆదివారానికే ఇచ్చారు. ఎందుకంటే అనాదిగా మన వాళ్ళందరూ సూర్యమాసాలకు సూర్యోపాసకులు. సూర్యుడిని ఆదరించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. అందుకే మనకొచ్చే ముఖ్యమైన పండుగలన్నీ కూడా సౌరమానం అంటే సూర్యుని ఆధారంగానే వస్తాయి. ప్రాతకాలంలోనే నిద్రలేచి సూర్య నమస్కారాలు, సంధ్యావందనాలు లాంటివి సనాతన సంప్రదాయాలు, కర్మలు సూర్యుని ఆదరించే పద్ధతుల్లో ముఖ్యమైనవి. ఇలాంటి ఆదివారం మనకు చాలా పవిత్రమైన రోజు.